Telangana రాజకీయాల్లో గత కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి
MBK న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. ప్రజలకు సేవనందించాలని తపనతో నూతన హిందుస్థాన్ సమ సమాజ పార్టీని స్థాపించి ఈ తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది మంది పార్లమెంట్ అభ్యర్థులను నిలబెట్టడం జరుగుతుందన్నారు పార్టీ అధ్యక్షుడు హజార్ శ్రీనివాస్.
తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి కూడా రాష్ట్రం నడవడానికి ప్రధాన ఆర్థిక వనరుగా ఏదైతే లిక్కర్ను
రాష్ట్రంలో నిరుద్యోగులు మేధావులు విద్యావంతులు ఐకమత్యంతో నూతన పార్టీలోకి ఆహ్వానిస్తున్నామని తెలిపారు.
ఆదాయ వనరుగా చూస్తున్న యువతను కానీ ప్రజలను కానీ
హిందుస్థాన్ సమ సమాజ పార్టీలో చేరి పార్టీని అభివృద్ధి పదంలో నడిపిస్తూ సేవలు అందించిన వారికి పార్టీ టికెట్లు లభిస్తాయని అన్నారు హజార్ శ్రీనివాస్.
మద్యంతో నింపి అనేక సంవత్సరాలు ఇప్పటికీ ఉండటం జరిగింది. వచ్చిన రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అయినా కూడా ఈ మద్యపాన నిషేధం చేసి బెల్ట్ షాపులను ఎత్తివేయాలి. పోతే అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏదైతే ఈ డబ్బు సంచుల రాజకీయాలకు అలవాటు పడ్డాయో వాటి నుండి రాజకీయ పార్టీలు భవిష్యత్తులోనైనా కొన్ని సిద్ధాంతాలకు విలువలకు కట్టుబడి ఉండి ప్రజలకు సేవ చేయాలని చెప్పి హిందుస్థాన్ సమసమాజ్ పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం మేము. పోతే రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో హిందుస్థాన్ సమసమాజ్ పార్టీ నుండి భువనగిరి, నల్లగొండ, మల్కాజ్గిరి, హైదరాబాద్, పోతే చేవెళ్ళ, సికింద్రాబాద్, మహబాద్, వరంగల్, ఖమ్మం ఇట్లా ఒక తొమ్మిది పార్లమెంటు నియోజకవర్గాల్లో మా అభ్యర్థులను ఎన్నికల్లో ఎన్నికల బరిలో నిలబెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు ఏదైతే రాజకీయ సమూల మార్పును కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు హిందుస్థాన్ సమసమాజ్ పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ రేపు రాబోయే తరానికి విలువలతో కూడినటువంటి పాలనా వ్యవస్థను, రాజకీయ వ్యవస్థను అప్పగించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.